NewsVision వార్తలకు స్వాగతం. mrps మరియు దాని అనుబంధాల సంఘాల ఆధ్వర్యంలో మద్దిరాల మండల కేంద్రంలో నిరసన దీక్షలు చేస్తున్నారు. ముఖ్యంగా ఏబిసిడి వర్గీకరణ అమలు చేసిన అనంతరమే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇతర ఉద్యోగాలను భర్తీ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఏబిసిడి వర్గీకరణ నిండు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన telangana అసెంబ్లీలోనే నేను మొట్టమొదలు నేనే స్పందించి ఏబిసిడి వర్గీకరణ అమలు చేసి అమలు చేసిన తర్వాతనే group one, group two, group three నియామకాలను ఏర్పాటు చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు హామీని నిలబెట్టుకోలేక ఈరోజు వరకు మాకు రావాల్సిన వాటా పదకొండు శాతం వాటాను తొమ్మిది శాతంకు మాలలకు కుమ్మక్కై మాలలు చెప్పినట్టు మాలల మాట వింటుండు కాబట్టి కృష్ణమాదిగ గారు మమేకమై మాకు రావాల్సిన వాటా పదకొండు శాతం వాటాను అమలు చేసిన తర్వాతే మాకు ఏబిసిడి వర్గీకరణ అమలైనట్టు అని చెప్పి ఇప్పటి వరకు జరుగుతున్న A one A group two, group one, group three ఈ నియామకాలను ఆపివేయాలని చెప్పి అన్ని మండలాల నియోజకవర్గాల్లో జిల్లా స్థాయిలో నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ఏబిసిడి వర్గీకరణ ఇంతవరకు అమలు కాలేదనే మా నిరసన ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. జై మాదిగా, జై మాదిగా,
జై జై మాదిగా, జై జై మాదిగా. దురలం mandakrishna madiga గారి నాయకత్వం, దురలం mandakrishna madiga గారి నాయకత్వం.